Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు వింజమూరులో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చవితి నాటి నుండి విశేష పూజలు అందుకుంటున్న గణనాథులు నిమజ్జనాలకు తరలి వెళ్తున్నారు. నిమజ్జనాల సమయంలో ఆయా ప్రాంతాలకు చెందిన ఉత్సవ కమిటీల నిర్వాహకులు భారీ అన్నదానం కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. గ్రామోత్సవం విగ్రహాలను వివిధ రకాల అలంకరణలతో సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. రాత్రివేళ జరుగుతున్న ఉత్సవాలు భక్తులను, ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. సాంస్కృతిక ప్రదర్శనలు భక్తులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేలా వింజమూరు ఎస్ఐ వీరప్రతాప్ స్వయంగా పర్యవేక్షణ చేస్తూ తమ సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు.
సింధువత్యాద్యనేక అనేక ప్రాంతీయేన నిరంతర దైవకృప ప్రాప్తిరస్తు. భవంతో మహంతో శ్రీమంతో ధీమంతో గృహ్ణంతు. తదాస్తు. వరసిద్ధి వినాయక స్వామి సర్వదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భవంతో మహంతో శ్రీమంతో ధీమంతో.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.